మనం ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. మొదటి మాట స్టార్ట్ చేయవలసిందిగా వేడుకుంటున్నాను.
Thank you sister. ముందుగా దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మీట్‌లో జాయిన్ అయిన మీ అందరికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ హ్యాపీ గుడ్ ఫ్రైడే అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి నేను మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ మనం ముందుకెళ్దామండి. చిన్న ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడ, ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు నాయన. తండ్రి ప్రభా, ఇదిగో నా తండ్రి, గతించిన కాలమంతా మీ రెక్కల కింద భద్రపరుచుకొని నాయన, ఈ రోజు నా దేవా అయ్యా మా కొరకు నా తండ్రి ప్రభా సిలువలో బలియాగమైపోయా ఉన్నారు నా తండ్రి ప్రభా. ఇదిగో నాయన, ఎన్నిక లేని నన్ను ఎన్నుకున్నందుకే నీకు వందనాలు. అర్హత యోగ్యత లేని దాన్నయ్యా, అయ్యా తండ్రి ప్రభా, నిన్ను తండ్రి ప్రభా వాక్యము చెప్పుటకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తూ నాయన తండ్రి ప్రభ నీ ఆత్మ చేత నింపిన తండ్రి ప్రభా అయ్యా మీరే నాతో ఉండి మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తూ అయ్యా ఈ చిన్ని ప్రార్థనని పాసన తెచ్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నాకు సిలువలో పలికిన 7 మాటలలో నాకిచ్చిన మొదటి మాట క్షమించు అనే మాట నాకు ఇచ్చారండి. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో వ్రేలాడుతూ పలికిన 7 మాటలలో మొట్టమొదటి మాట ఏంటంటే, ఇది ఒక ప్రార్థనకు సంబంధించిన మాటగా మనము చూస్తున్నామండి. ఒకసారి మనము పరిశుద్ధ గ్రంథము తెరిచినట్లయితే లూకా సువార్త 23:34, 34లో ఏం రాసి ఉందో ఒకసారి చూద్దామండి. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుమని చెప్పెను. ఇక్కడ ఏమని చెప్తున్నాడండి? క్షమించమని చెప్తున్నాడు. ఆయన సో ఈ మాటకు అర్థం ఏంటంటే the word of forgiveness అని కూడా మనం అనవచ్చండి. గెత్సెమనే తోటలో చెమట రక్తముగా మారిన నాటి నుండి అనేక మంది ప్రజలు ఆయనను అవమానించి ఆయన చేత మేలు అనుభవిస్తున్న ఆయన ప్రజలు కూడా సిలువ వేయుము వేయుము అని అరుస్తా ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువు రక్తం కారిన వాడై, గాయాలతో నింపబడిన వారై, అనేకమైన అవమానాలతో నింపబడిన వాడై, వణుకుతున్న పెదవులతో ఆయన పలికిన మాట ఏంటంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని అంటున్నాడండి. మనకు ప్రభువు నేర్పిస్తున్నటువంటి 3 మాటలు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు అందరినీ క్షమించుట అనే దాన్ని ఆయన మనకి నేర్పించిన దానిని మనం చూస్తున్నాం. రెండవదిగా మనం చూస్తున్నట్లయితే శ్రమలలో కూడా ఆయన అక్కడ చెప్తున్న మాట ఏంటంటే తండ్రి అని సంబోధిస్తున్న దాన్ని మనము చూస్తున్నాము. మూడవ ముఖ్యమైన మాట ఏంటంటే అంత శ్రమలు కూడా యేసుక్రీస్తు ప్రభువు ప్రార్థించుట అనేది మనము చూస్తున్నాం. ఈ లోకంలో క్షమించడం అంటే లేదా క్షమించే వారు ఉన్నారా? నేరస్తుడు గనక, ఒక ఎగ్జాంపుల్, నేరస్తుడు ఎవరైనా నేరం చేసినట్లయితే వాళ్ళని ఏం చేస్తారు? దొరికితే ఒప్పుకునేంత వరకు కొడుతానే ఉంటారు, తన్నుతూనే ఉంటారు. ఒప్పుకున్న తర్వాత కూడా శిక్ష విధిస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు దగ్గరికి వచ్చి, అయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించు అంటే ఆయన ఇక పాపము చేయకు అని చెప్పి శిక్షించకుండా లేదా రాయి వేయకుండా, మనకి రాయి తగలకుండా క్షమించే గొప్ప మనస్తత్వం కలిగే యేసు ప్రభువు మనకున్నాడండి. ఆయన క్షమించినట్లుగా మనము కూడా క్షమించలేం. ఇప్పుడు మన శత్రువుల కొరకు లైక్ మనం ఏంటంటే క్షమించగలుగుతాము, క్షమించలేం. మన శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి, హింసించిన వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. హింసించిన వారి కొరకు ప్రార్థన చేయుడి అంటే మనల్ని బాధ పెట్టిన వారి కొరకు ప్రార్థన చేయుడి అని చెప్పినట్లుగా యేసుక్రీస్తు ప్రభువు ఆయన హింసించిన వారి కొరకు ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. అయితే హింసించిన వారి కొరకు లేదా మనల్ని బాధపరిచిన వారి కొరకు, మనల్ని గాయపరిచిన వారి కొరకు, మనల్ని అవమానపరిచిన వారి కొరకు మనము ప్రార్థన చేసే మనస్తత్వము కలిగి ఉన్నామా అనేది మనం ఒకసారి గ్రహించుకోవాలి. అందుకే the cross has to అంటే సిలువకు రెండు కర్రలు ఉంటాయండి. ఒకటి నిలువు కర్ర, ఇంకొకటి అడ్డు కర్ర ఉంటుంది. నిలువు కర్ర దేనికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తు ప్రభువు మన పాపములను క్షమించాడు. మరి అడ్డుకర్ర దేనికి సాదృశ్యం అంటే మనకు విరుద్ధంగా ఉన్న వారి పాపాలను మనము క్షమించాలి. కానీ మనం ఒకటి గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే సిలువ యొక్క సంపూర్ణమైన గుణం లేకపోతే క్షమాపణ సంపూర్ణమైన కార్యము ఎప్పుడు జరుగుతుందంటే దేవుడు నిన్ను క్షమించాడు అన్న దానితో అయిపోదు. కానీ నీవు కూడా నీ పొరుగు వారిని క్షమించటంతోనే క్షమాపణ అనేది కంప్లీట్ అవుతుంది. ఒక దగ్గర ఒక విషయం నేను ఒకరి దగ్గర విన్నానండి. ఒక రోజంటే ఒక వ్యక్తి ఒక సమాధి గుంట వెళ్తున్నప్పుడు సమాధుల మీద ఇట్లా రాసి ఉంటదంట. అది నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం విన్నాను. సమాధుల మీద రాసి ఉంటదట. ఏమని రాసి ఉంటదంట అంటే వారు చనిపోయినప్పుడు వారి సమాధుల మీద లైక్ మంచి పోరాటము పోరాడితివి అని ఇట్లా మాటలు ఎక్కువగా అనేకమైన వాటి సమాధుల మీద వ్రాయబడి ఉంటదట. అలాగే ఆయన చూస్తూ వెళ్ళిపోతుంటే ఒక సమాధి మీద ఏమని రాసి ఉందంట అంటే, నేడు నేను రేపు నువ్వు అని ఉందంట. అది తనకి గుండె, ఇప్పుడు ఎవరికైనా కానీ మనం ఆ విషయం చూస్తే ఏమనిపిస్తుంది, భయం అనేది ఉంటది కదా. అలాగే తనకి కూడా అది చూసినప్పుడు ఆయనకు ఒక్కసారిగా భయం వేసి గుండె జల్లు అనిపించిందంట. సో ఎందుకంటే ఆ సమాధి మీద ఏమని వ్రాయబడి ఉంది, నేడు నేను రేపు నువ్వని ఉందంట. సో ఆ సమాధిలో ఉన్నప్పుడు అంటే సమాధిలో ఉన్నవాడు ముందే ప్లాన్ చేసుకొని లైక్ నేను చచ్చిపోయాక ఇలా రాయండి అని చెప్పేసి ముందే ఆయన తెలియపరుచుకున్నాడంట. అయితే ఆ సమాధి మీద లైక్ చనిపోయాక రాయండి అని చెప్పేసి చెప్తాడంట. అయితే ఆ రాయి మీద ఉన్న వాడితో శవం ఏమంటుందట అంటే, ఏం మాట్లాడుతుందంట అంటే, బాబు ఈ రోజు నువ్వు, ఈ రోజు నేను, నువ్వు నిల్చున్న రాయి మీద, ఈ రోజు నువ్వు రాయి మీద నిల్చున్నావు, నేను గోతిలో పెట్టబడాను, ఆల్రెడీ నేను గోతిలో ఉన్నాను, నేడు నేను రేపు నువ్వు అని చెప్పేసి చెప్తా ఉంటాడట. నీకు కూడా ఇదే పరిస్థితి వస్తది, నీకు కూడా ఇదే సిచ్యువేషన్ రావచ్చు అని చెప్పేసి ఆయన చెప్తా ఉంటాడంట. ఆయన బాగానే ఆలోచిస్తా ఉంటాడు. కానీ అవును, అయితే ఆయన ఏమనుకుంటాడంట, ఆ రాయి మీద ఉన్న అతను అనుకుంటాడంట, అవును నేను కూడా ఏదో ఒక రోజు గోతిలో పెట్టబడతాను, ఆ లోపలే నేను ఏమైనా సాధించాల్సి ఉందా అని అంటే ఉందా అని అనుకుంటూ వెళ్తా ఉంటాడట. అయితే వెళ్తా ఉంటే ఇంకొక రాయి మీద ఏమని రాసి ఉందట అంటే ఫర్ గివెన్ అని రాసి ఉందంట, అంటే క్షమించబడెను అని ఉందంట. అయితే అప్పుడు ఈ వ్యక్తికి ఏమర్థమైందో తెలుసా, జీవితంలో నేను గోతిలో పెట్టబడక మునిపే నేనంటూ సాధించాల్సింది ఏదైనా ఉందా అంటే నా పాపములు క్షమించబడాలి అని తెలుసుకొని యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా నన్ను క్షమించు అని చెప్పి యేసయ్య రక్తము చేత తన పాపములను క్షమించబడ్డాయంట. యేసు నామానికి ఆయన మహిమ చెల్లించాడంట. హల్లెలూయా. కనుక మనతో, నీతో, నాతో, మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మనకి క్షమించగలిగే మనసు కలిగి ఉండాలి. దేవుణ్ణి హింసించిన వారిని, బాధపరిచిన వారిని, ఆయనను కొట్టిన వారిని, 5 రొట్టెలు 2 చిన్న చేపలను 5,000 మందికి పంచిపెట్టిన వారు, కడుపు నిండా తిన్న వారు కూడా ఆయనను దూషిస్తుంటే తండ్రి వీరిని క్షమించుము అని ప్రార్థన చేశాడు. రెండవదిగా మనం చూసినట్లయితే అంత శ్రమలో యేసుక్రీస్తు ప్రభువు ప్రార్థన చేయకుండా మానలేదు. అది రెండవ ముఖ్యమైన విషయం. చూడండి, చాలా సార్లు మనము మన జీవితంలో కష్టం రాగానే, శ్రమ రాగానే మొట్టమొదటిగా చాలా మంది ప్రార్థన చేయలేని సిచ్యువేషన్ లో ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు అలాంటి సిచ్యువేషన్ లో, అంటే తీవ్రమైన శ్రమలలో కూడా ఆయన మొట్టమొదటిగా ప్రార్థన చేశాడు. అంటే శ్రమలో ఆయనను ప్రార్థన చేయకుండా ఆపలేకపోయాయి. శ్రమలు అనేవి ఆయనను ప్రార్థన చేయలేక పోయాయి.
ప్రార్థించలేక పోయే సిచ్యువేషన్స్ లో తీసుకొచ్చినా కూడా యేసయ్య ఏం చేశాడు? ప్రార్థించాడు. యేసయ్య గనుక సిలువ పైన మేకులు కొట్టకుండా ఉండకపోతే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒకరికి సహాయము చేసేవారు, పరుగెత్తుకుంటూ వెళ్ళి ఒక గ్రుడ్డి వారిని స్వస్థపరిచేవాడు, లేకపోతే కుంటి వారిని బాగు చేసేవాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళి చనిపోయిన వారిని లేపేవాడు. కానీ ఇప్పుడు ఏం చేయకుండా సిలువలో వ్రేలాడుతున్నాడు. కనుకే ఆయన చేసే పని ఏంటంటే ఆయన ప్రార్థన చేయడము మొదలు పెట్టాడు. జీవితంలో మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు లేదా బలంగా ఉన్నప్పుడు పరిగెత్తుకుంటూ అనేకమైన పనులు చేసి ఉండొచ్చు. బట్ ఈ రోజు ప్రభువా నేను కూడా కదలలేని సిచ్యువేషన్ లో ఉన్నాను, సిలువ వేయబడినటువంటి పరిస్థితిలో ఉన్నాను, ఇన్నాళ్ళంత ఆరోగ్యము నాకు ఇన్నాళ్ళుగా ఉన్నంత ఆరోగ్యము నాకు లేదు, అందుకే ఈ రోజు ఏం పని చేయలేకపోతున్నాను అని అనుకోవచ్చు. అది ఎగ్జాంపుల్ నేనేనండి. సో నేను ఇప్పుడు దేవుడు నాతో పలికిస్తున్న మాట నా కోసమే కావచ్చు, నేను కూడా అలాంటి సిచ్యువేషన్ లో అప్పుడప్పుడు వెళ్ళిపోతా ఉంటాను. సో అలా ఏం పని చేయలేని విధంగా మన ఆరోగ్యం ఉండొచ్చు. సిలువ వేసిన యేసయ్యలా మనం ఉన్నట్లయితే నీవు చేసేది అంతకంటే విలువైన పని ఏంటంటే శ్రమల సైతం మనం ఇంట్లో ఉండి కూడా పడుకొని కూడా మనము ప్రార్థన చేయవచ్చు, చేయగలము. యేసయ్య చేసిన ప్రార్థన, తండ్రి వీరిని క్షమించుము అని చేసిన ప్రార్థనకు ఎంతో మంది రక్షణ పొందారు, ఇప్పటికీ రక్షణ పొందుతూనే ఉన్నారు. అలాగే మన జీవితంలో ఆరోగ్యం బాలేదా, సహకరించడం లేదా, నడవలేకపోతున్నామా, అయినప్పటికీ ఇంత ముందులా మనం ఉండలేకపోతున్నామేమో, చేయలేకపోతున్నామేమో అని అనుకోకుండా సిలువకు మేకులు కొట్టినా సరే యేసయ్య ఆ సమయములో యేసయ్యకు ఆ సమయంలో ఏం చేయాలో తెలుసు గనక ఆయన క్షమించుము అని ప్రార్థన చేశాడు. క్షమించుట అనేది సంపూర్తిగా దైవత్వంతో నిండి ఉంది, సంపూర్తిగా దైవికమైన కార్యం. కానీ యేసుక్రీస్తు ప్రభువు ఆ సిలువలో మనందరి పక్షముగా మన పాపములను మోస్తున్నాడు గనుకే ఆయన సాధారణమైన మానవుడిగా శ్రమ పడుతున్నాడు. కనుక క్షమించుము అని ప్రార్థన చేశాడు. సిలువలో లేనప్పుడు తప్పకుండా క్షమించాను అని అంటాడు. కానీ ఇప్పుడు మనుషులందరి పాపాలు ఆయన మీద ఉన్నాయి గనుకే ఇది రక్షణకు సంబంధించిందిగా ఆయన ఈ విధముగా మాట్లాడడం అనేది ఇక్కడ చూస్తున్నాం. మూడవదిగా మనం చూసినట్లయితే తండ్రి అని సంబోధించడం మనం చూస్తున్నాం. ఎప్పుడైతే మన జీవితంలో ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా మొట్టమొదటిగా దేవునికి మనకి ఉన్న సంబంధము మనము జ్ఞాపకము చేసుకుంటామో అప్పుడే శ్రమల సహితం దేవుని కొరకు నిలిచే శక్తి గలవారము అవుతాం. అందుకే ఆయనకి ఒక తండ్రి ఉన్నాడు అని చెప్పి జ్ఞాపకము చేసుకుంటూ అని తండ్రి అంటున్నాడు. ఈ రోజు మన జీవితంలో జ్ఞాపకము చేసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నీవు ఒక తండ్రిని కలిగి ఉన్నావు అని జ్ఞాపకము చేసుకోవాలి. కానీ యేసయ్య ప్రార్థన మనకి ఏం నేర్పించాడు? ప్రేమగల మా పరలోకపు తండ్రి అని ప్రార్థన చేయమని ఆయన నేర్పించాడు. కనుక మనకు ఈ మొదటి మాట తెలియజేస్తుంది ఏంటంటే, యేసయ్యలా క్షమించగలవాడు ఈ లోకంలో ఇంకెవ్వడునూ లేడు. యేసయ్య శ్రమల సహితము ప్రార్థించాడు. అంతేగాక తన తండ్రిని జ్ఞాపకము చేసుకుంటున్నాడు. మనకి నేర్పిస్తున్న మాట ఏంటంటే, మన జీవితంలో కూడా క్షమాపణ స్వీకరించామని తెలుసుకోవాలి. రెండవదిగా యేసయ్య నిన్ను క్షమించినట్లుగా నీవు కూడా నీ పొరుగు వారిని క్షమించే స్థితిలో ఉన్నామా అనేది పరీక్షించుకోవాలి. మూడవదిగా నీవు శ్రమల గుంట వెళ్తున్నప్పుడు నీకొక తండ్రి ఉన్నాడు అని జ్ఞాపకము చేసుకోవాలి. ఆ తండ్రి నన్ను విడిచిపెట్టడు అనే జ్ఞాపకము చేసుకోవాలి. అది నీ శ్రమలలో ధైర్యాన్ని ఇస్తుంది. నీవు తెలుసుకోవాలి అనే దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, క్షమాపణ దైవికమైన అధికారముతో కూడింది. అందుకే ఆయన క్షమించమని ప్రార్థన చేశాడు. కాబట్టి క్షమాపణ అనే మాట చాలా బహు విలువైనది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ సమయం ఇచ్చినందుకు మీ అందరికీ thanks తెలియజేస్తూ ఈ చిన్ని వాక్యాన్ని ముగిస్తున్నానండి.
Thank you అండి. Thank you sister. మరి దేవుడి ఆత్మ ద్వారా మరి ఎంతగానో మరి మొదటి మాట ఎంతో చక్కగా మీరు తెలియపరిచినందుకు మీకు వందనాలండి. మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
మరి మొదటి మాట ఏమైందండి? తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నట్టుగా దేవుడు క్షమించి ఉన్నారు కదండి. అటు విధంగానే మనము కూడా ఎవరైనా తప్పు చేసినారో మనందరం కూడా క్షమాగుణం కలిగి ఉండాలని చెప్పి తెలియజేసిన మాటను బట్టి వందనాలండి. మరి మనం ఆరాధన చేసుకుందాము. ఒక సాంగ్ పాడినాక సెకండ్ మెసేజ్ కి ఛాన్స్ ఇద్దామండి. మన మధ్యలో ఉన్న సహోదరు లీనా గారికి నేను సమయాన్ని అప్పగిస్తున్నాను.
అందరికీ ప్రైజ్ the lord అండి.
Praise Lord sister.
పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది.
కరములు చాపి నిన్ను కౌగిలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నైన ప్రేమ, వారిని సహితము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. నవమాసం మోసి ప్రయోజకులను చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన, నవమాసం మోసి ప్రయోజకులను చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన, తన కరములు చాపి ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ఆదరించు ప్రేమ, ఆవేదనంత తొలగించడి ప్రేమ. ప్రేమ ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. మేలులెన్నో పొంది ఉన్నత స్థితికెదిగిన స్నేహితులే హృదయమును గాయపరచగా, మేలులెన్నో పొంది ఉన్నత స్థితికెదిగిన స్నేహితులే హృదయమును గాయపరచగా, మేలులతో నింపి అద్భుతములు చేసి క్షమించుట నేర్పించడి ప్రేమ, శాంతితో నిన్ను నడిపించడి ప్రేమ. ప్రేమ ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. హల్లెలూయా.
హల్లెలూయా. ఎంతో చక్కగా దేవుని ఆరాధించిన సహోదరి లీనా గారికి నా వందనాలండి. మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులు దేవుడు ఆశీర్వదించారు.